తెలుగుదేశం పార్టీ తరఫున కార్మిక కర్షకులందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆనాడు మన దైవం నందమూరి తారక రామారావు గారు కార్మికుల కర్షకుల చెమటలోంచి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి మన బీసీ, ఎస్సీ, మైనార్టీ సోదరులు కానీ కార్మికుల కోసం కానీ పాటుపడింది తెలుగుదేశం పార్టీ. దాన్ని దృష్టిలో ఉంచుకునే చంద్రబాబు నాయుడు గారు 2014-19 సంవత్సరంలో కార్మిక కర్షకుల కోసం, అదేవిధంగా నిరుపేదలైన వారు వారి కుటుంబాల్లో ఎవరైనా మరణిస్తే వారిని తిరిగి తీసుకురావడం కానీ వారికి కొంత ఆర్థిక సహాయం చేయాలని చెప్పి చంద్రన్న బీమా ప్రవేశపెట్టి ప్రతి ఇంట్లో సహజ మరణానికి 2 లక్షలు, అదేవిధంగా ప్రమాదం జరిగితే 5 లక్షల రూపాయలు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. దాన్ని దృష్టిలో ఉంచుకుని రేపు 2024 ఒక 13 రోజుల్లో జరగబోయే ఎన్నికలకి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేనిఫెస్టో పెట్టి దమ్ముగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా మేనిఫెస్టో దమ్ము చూపిస్తామని చెప్పి మంచి మేనిఫెస్టో, ప్రజలందరికీ ఉపయోగపడే మేనిఫెస్టోని రూపొందించారు. అందులో భాగంగానే కర్షకులు, కార్మికుల కోసం, అంటే కార్మికుల్లో డ్రైవర్లు కూడా వర్తిస్తారు కాబట్టి డ్రైవర్ల సంక్షేమానికి ప్రత్యేక బోర్డు పెట్టి ఆ డ్రైవర్లకి పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక సాయం కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ప్రమాద బీమా కానీ చేసే ప్రక్రియ చేపట్టారు. అందులో భాగంగానే అసంఘటిత కార్మికులుగా ఉన్న ముఠా కార్మికులు కానీ, ఎలక్ట్రికల్ కార్మికులు కానీ ప్రతి ఒక్కరికి, భవన నిర్మాణ కార్మికులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక సంక్షేమ బోర్డు పెడితే ఈ జగన్ రెడ్డి ఆ బోర్డుని నాశనం చేశాడు. అందులో దృష్టిలో భాగంగా ఉంచుకుని రేపు మేనిఫెస్టోలో ఈ 24 అధికారంలోకి రాగానే భవన నిర్మాణ కార్మికుల బోర్డును పునరుద్ధరించడం, అదేవిధంగా ముఠా కార్మికులు కూడా కొత్తగా సంక్షేమ బోర్డు ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా చంద్రన్న బీమాని జగన్ రెడ్డి నాశనం చేస్తే రేపు 2024 జూన్ నెలలో మనం అధికారంలో రాగానే చంద్రన్న బీమాని పునరుద్ధరించి ముఠా కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి వర్తించే విధంగా, అదేవిధంగా చంద్రన్న బీమా సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాదం బీమా జరిగితే 10 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా తెచ్చిన చరిత్ర కాదు. కాబట్టి మనందరం ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన మంచి కోరే వ్యక్తుల్ని మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, పవన్ కళ్యాణ్ గారికి మంచి సముచిత స్థానం ఇచ్చి ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి కమలం గుర్తుపైన, ఏలూరు పార్లమెంటుకు వచ్చేపాటికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, జనసేన బీజేపీ బలపరిచిన అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారి సైకిల్ గుర్తుపైన వేసి మనందరి భవిష్యత్తును కాపాడుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన కార్మిక సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. Thank you.